చూడండి, మేము కారం అప్పాలు చేసుకుంటున్నాము. అన్నీ చేసిన, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా దేవేటి ఉన్నాయి. చూడండి సంతోష్ ఎట్లా చేస్తాడో చూపిద్దామని.
చెయ్యి, వద్దు.
చూడండి, ఇవన్నీ చేసి పెట్టిన, ఇంకా ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి సంతోష్ చేసిండు ఇవి. చూడండి ఎట్లా చేస్తున్నాడు. చూడు,
అది కూడా నేను చేయను.
నువ్వు దేవుతావా? ఇంకొంచెం అమ్మో ఎంత మంచి చిన్నగా పెట్టిన పిండి, ఎంత చిన్నగా చేసినావు ఏంది?
ఎవరికి నాని? ఎవరికి కారమాపలు? ఎవరికి?
వినాయకునికి వెళ్తావా? సరే సరే, ఉందండి వినాయకునికి.
ఎవరికి పెడతావు?
వినాయకుని పెట్టినాక మనం తిందాం, సరేనా? నీవేమి చేసినావేంటి? చిన్న చిన్నగా ఉన్నాయి కాదమ్మా, నువ్వు గింత చిన్నగా చేస్తే ఎట్లా చెప్పు. మళ్ళీ చెయ్యి.
తాగింది.
చూడండి కాగిందా?
అది నేను
నువ్వు దూరం జరిగి నేనేసనా? ఇగో రెండు. అమ్మో అన్న చేస్తున్నాడు కదా. ఇక నూనె ఎక్కువ తాగి తొందరగా. చిన్న ఇక్కడ సరే ఉండండి. ఇప్పుడు పెట్టలేదు కదా, చేస్తావా? బా ఎంత పని చేస్తున్నావు. నేను చేసి నేను వేస్తాను.
చేస్తున్నాను కదా.
చూడండి సంతోష్ ఎట్లా చేస్తున్నాడో. ఇంకొంచెం చేయి, ఇంకొంచెం చేయి, ఇంకొంచెం పెద్ద. అది చేసినావు, మంచిగా చేసినావు. ఇంకొంచెం పెద్ద. నా మాట వినేదే లేదు అసలు కదా, నా మాట వినేదే లేదు నువ్వు.
నాని
అబ్బా ఎంత ఖుషిరా. చూడు వీడు వేసినాయి, నువ్వు చేసినాయి చిన్నగా ఉన్నాయి, మంచిగా చేసినావులే. నీకు వస్తుంది, చేయనీకి వస్తుంది.
వస్తుందా నాని?
ఇగో కదా.
ఎవరు నేర్పించిండ్రు?
Banana.
నువ్వే నేర్చుకున్నా? నీకు ఎవరు నేర్పించిండ్రా? నాన్ననా, అమ్మనా?
Anna.
కాదు, అన్నకంటే ఇస్తామా, తీసుకోపోతాడంటే ఇస్తామా, దాపెట్టుకుందామా?
ఓ ఇవ్వకపోతే నేను చేయను.
దాపెట్టుకుందామా మనం? చేతునా? సరే.
నేనేమో ఇట్లా చేసిన, సంతోషమో అది ఇస్తలేడు చేయడానికే, ఆయన చేసాడు. అంటే చూడండి, నేను దీని మీద చేయాలంట కవర్ మీద. చూడండి, కవర్ వేసుకొని కొంచెం ఆయిల్ అంటించుకొని ఇంకా ఈ చపాతీ కర్రతో చేస్తున్నా. మంచిగా వస్తున్నాయి, ఇట్లా సన్న వస్తున్నాయి. కొంచెం వాతావరణం చల్లగా ఉంది కదా. తీరా ఇంకెంత కలుస్తావు, కిటికీలు తెరవాలమ్మా, గాలి పోదు. తీ ఇది ఇగో నేను చేస్తున్నా, నువ్వు చెయ్యి. ఎవరిది ఫస్ట్ అయిపోతుంది చూద్దాం, ఎవరు ఫస్ట్ అయిపోతుంది. చెయ్యి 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 మెల్లగా వద్దు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ
నాని పూరిలా కారపప్పాలరా వంగుతున్నాయి మస్తు.
చూడు. అబ్బో చిన్నగా పెట్టినందుకు చిన్నగా మంచిగా చేసినావు, ఇది మంచిగా వచ్చింది. తీ నీ చేతి తీ, మళ్ళా ఈ చేతులు తీయాలి.
ఏమైంది, చేయాలా కలవాలా నాని?
ఇవి ఇవి వాటు ఇవి వాటు ఇవి వాటు ఇక్కడ పెట్టు, మెల్లగా తీసేయి.
రెడీ.
అమ్మో మనం చేస్తున్నాం కదా తప్పకుండా, మళ్ళీ అన్నీ అయిపోతాయిరా, మనం చేయాలి. పట్టుకో, అయిపోయింది అయిపోయింది.
చేయండి తొందరగా.
తొందర తొందర లేదు మన తొందర తొందర. అమ్మో అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. కొంచెం సంతోష్ ఎట్లా ఉన్నాడో చూపిద్దామని వీడియో తీస్తున్నాం కదా. ఏంది పప్పులా? అవునవును పప్పులు అవుతున్నాయి కదా. చూడ పెట్టుకో, ఇంకో పెట్టలేదా నేను? మర్చిపోయినా. అయ్యో రెండు కవర్ నువ్వు పెట్టుకోవాలి నాని, నువ్వే పెట్టుకో, నువ్వే చేయాలి. కానీ కానీ మళ్ళీ అన్నీ అయిపోతాయి.
నాని అయిపోయినాయిడా?
చాలా ఎర్రగాలు వాడు చేస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు వాడు, ఎంత పని చేస్తున్నాడు చూడు. ఇంకొంచెం పెద్దగా అయిందన్నా, ఇంకొంచెం పెద్దగా చేయమ్మా, ఇంకొంచెం పెద్ద చెప్పెట్టు, ఇంకొంచెం పెద్ద చేయిపోతు. వచ్చింది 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 వచ్చింది. సూపర్ చేసినావు. పెన్సిల్ పట్టుకో, పెన్సిల్ చూపి, పెన్సిల్ చూపి చూడండి ఎట్లా
అమ్మా
సంతోష్కి అర్థమవుతుంది. పెన్సిల్ చూపి అంటే అంటే వీడియో తీసుకున్న వాళ్ళు సంతోష్ తెలియదు అన్నట్లు. ఖర్చు పెడుతున్నా, ఖర్చు
ఖర్చు ఎంతులు.
సంతోష్ ఏడా రెండో ఒకటో తింటాడు అంతే, తినడు. ఆశ ఎక్కువ అంతే, సంతోషం మాత్రమే. నువ్వు చేసినావా? అవునన్నా, మంచిగా చేస్తావు నువ్వు. నువ్వు పెద్ద మనిషివి కదా, నువ్వు చేస్తే పిల్లలు తింటారు కదా కదా. పిల్లలు ఎవరు? పిల్లలు ఎవరు? నువ్వు పెద్ద మనిషివా? అబ్బా,
ఎంత పెద్దవాను అంటున్నావా?
అన్నం తింటావా ఇప్పుడు? సంతోష్ డల్గా ఉంటుండే నిన్నమన్నా, ఈరోజు వాళ్ళ అన్న వచ్చినందుకు కూడా హుషారుగా ఉన్నాడు జర మంచిగా. నీకు అలా చేస్తుంటే తిన్నట్లు అయిపోతుంది కదా.
నాని
సంతోష్ చూడడం ఇష్టం ఎక్కువ. కొంచెం ఇక్కడ పెట్టుపోయి ఇక్కడ పెట్టుపోయి నోట్లో పెట్టకరా ఫస్ట్. ఇప్పుడు తీసుకో, ఫస్ట్ పెట్టుకోవద్దు నోట్లో.
బాగుందా?
కాదన్నా నువ్వు వినాయకునికి పెడతాను, నువ్వు తింటావా?
అర్రే
ఫస్ట్ వినాయకునికి పెడతాను నువ్వు. సరే,
కొంచెం తినేట్టు, కొంచెం తినేట్టు తినేట్టు.
ఫస్ట్ పెట్టాలి వినాయకునికి.
నాని
కాదు, వినాయకుడు తింటాడో తినడో అని రాలేదువా? నువ్వు తిను.
నాని అరే కొంచెం పెట్టు.
బాగున్నాయి కదా నాని, సూపర్ ఉన్నాయి కదా.
ఏ పెడతాడు సంగతి పెట్టు పెట్టు కొంచెం అంటే పెట్టురా నాయన, ఏడుస్తుండు, పెట్టు కొంచెము. ఏమే
తింటుండా? నువ్వు తిను ఇంకా.
ఉప్పు అయింది అడుగు, వినాయకుని అడుగు, ఉప్పు అయింది అడుగు. సరే
బాగున్నాయి కదా, కరకర అంటుంది కదా. శనగపిండి గోధుమ పిండి అంటే ఒక గ్లాస్ శనగపిండి, ఒక గ్లాస్ గో గోధుమ పిండి, కొంచెం వాము వేసిన, కొంచెం ఉప్పు కారం, కొన్ని నువ్వులు అంతే. ఏదో టైం పాస్ ఇలా చేసుకున్నామని చేసుకుంటున్నాము. మురుకులు చేద్దామన్నాడు లోకేష్, కానీ
చేద్దాం సాయంత్రం.
ఏమన్నాయినా నాకు ఓపిక ఉంటే కానీ చేద్దామన్నా. మురుకులు గడిజలు అన్నీ చేయమంటారు కానీ కానీ కాదమ్మా, నువ్వు కూర్చో మేము చేస్తామన్నారు కదా, నేనే చేస్తున్నా కదా.
నువ్వు కూర్చున్నావు కదా, మనం మేము చేస్తున్నాం.
అరే నువ్వేమే చే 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 మర్చిపోయినావా? నీ ఉండేది అట్లే ఉన్నాయి కదా. చెయ్యి. పోదమా? సరే పోదాము. ఎట్లా పెడుతున్నాడు? ఇది అత్తుకుంటాయి, నిద్ర వేయాలి. తీసుకోండి మీద కూడా ఒకటో ఫస్ట్ తీసి పెట్టుకోవాలి. ఇంకొంచెం పెద్దది, ఇంకొంచెం పెద్దది. చెయ్యి చెయ్యి. కిచెన్లో అయితే ఇట్లా కూర్చొని చేయడం రాదని హాల్లో తెచ్చి పెట్టుకొని చేస్తున్నాను. వెళ్ళలేదు వెళ్ళలేదు.
చూడండి సంతోష్ ఎంత జాగ్రత్తగా తీసాడో, ఎంత జాగ్రత్తగా మూస్తాడు. ఓయమ్మ నీసు. ఇట్లా చూపి, మీ ఫ్రెండ్స్ చూపి, ఇట్లా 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 చూపి, ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో, ఇట్లా చూపి, పైకి లేకు చూపి, ఇట్లా చూపి. సన్నగా చూపిస్తున్నావా? ఇంకొంచెం పెద్దగా చేయి, ఇంకొంచెం పెద్దగా చేయి. అయిపోయింది. ఇంకా ఎన్ని కారం అప్పలేదు, కొంచెమే పిండి కానీ ఎక్కువ అవుతాయి మంచిగా. బయట అవి ఇవి కొనుక్కోకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది కొంచెం టైం ఉంటే. సంతోష్ జాగ్రత్తనే చేస్తాడు, చేతి మీద ఇట్లా ఏం వేసుకోడు, మళ్ళా అనుకుంటారు కదా చేతి మీద వేసుకోగలరని కూడా. చేసినావా? అమ్మా ఆ మిషన్ ఎవరికి ఇయ్యాడు, ఎప్పుడు చేసినా కూడా తననే చేస్తా అంటాడు. చేసినావు తీయాలనా? అమ్మా తీసిన అమ్మ నాన్న కొట్టకు నువ్వు.
ఓయ్
ఇగో ఇది కూడా బిస్కెట్
అవును కదా నాని,
బిస్కెట్ లాగా ఏంటిరా అందులో ఆడేయాలనా? ఏది కాలువద్దా ఇవి? బిస్కెట్లు చేస్తున్నావా నువ్వు? బిస్కెట్లు చేసి
మీరు తొందర తొందర చేయండి ముచ్చట పెట్టి.
అయిపోయినాయి ఇక. వాడు నవ్వుతున్నాడు.
అమ్మా ఏయ్
ఎంత గట్టిగా వస్తున్నావు నాని. ఇంకొంచెం వత్తమ్మా, దొడ్డుగా అవుతుంది. ఇంకొంచెం వత్తు, ఇంకొంచెం వత్తు, ముయ్యి మెల్లగా ముయ్యి. ఇంకా చిన్నగా వచ్చింది, చిన్నగానే వచ్చిందా? సరే రానులే, ఇంకా అయిపోయింది. ఇవి నీకు ఒకటి కావాలా? అయ్యో వాడు చేసేది సన్న దొడ్డుగున్నాయి వేయకు, నేను మళ్ళీ చేసి
సరే సరే
ఇవ్వండి ఇష్టం అని ఇట్లా చేస్తాడని చేస్తా. నేను చేస్తా. ఇంకా అయిపోయింది. మురుకులేట్లు వేస్తారమ్మా తెలుసా నీకు? నాని మురుకులేట్లు వేస్తారు.
వస్తారు కదా,
ఎట్లా వస్తారు మురుకులు? గిట్ల వస్తారు గట్ల వస్తారా చెప్పు,
మేము అట్లనే వస్తాం మరి నాని.
ఎట్లా వస్తావు నాని? ఏమని టకా చేస్తున్నాడు నాని అయితే. ఎవరెవరికమ్మా అప్పలు? ఎవరెవరికి? ఫస్ట్ ఇట్లా చేతి ఎవరెవరికి
నీకు, నాకు,
చెప్పు, ఆగు పేరు చెప్పు, నాకు చెప్పు.
నా నాని
ఇంకా
అన్నీ అన్నకేనా?
అందరికే కొంచెం చేస్తామా, నువ్వు చేసిన దుడ్డు కానీ ఏమనుకో కొంచెం చేస్తా. ఇక్కడ ఏది బుట్టి? అబ్బో పాపడాలు ఎంత మంచిగా అయినాయి చూడండి, సూపర్ అయినాయి. కానీ కొంచెం సేపు ఓపిక పెట్టి చేస్తే ఇంత మంచిగా అయితే చూడండి.
Mama.
చూడండి మా పాపడాలు ఎంత మంచిగానే. మొత్తం అయినాక మళ్ళీ చూపిస్తాము.
Mm.
బాగున్నాయా?
Mm.
ఇంకా చిప్స్ ఏమొద్దు లేరా?
Mm.
అరే నాన్న వీడేముందన్న చెప్తే ఇకనే కదా. వద్దని చెప్పు, వద్దుకో చెప్తే ఇంకా నాయన చెప్పు.
Mama.
అన్నా
Anna.
వద్దుకో,
వద్దా? నేను చేస్తా,
చాలు ఇంకా చాలు.
Mm.
నేను చేస్తా.
Mm.
చిప్స్ కట్ చేసింది కదా, ఇవి ఎవరికి చిప్స్?
Mm.
నానికి
Anna. Anna.
మెల్లగా డబ్బునే కూడా కొద్దిగానే ఇంకా అయిపోయినాయి కదా. నాని వీడు ఎట్లా చేసాడు నాని?
Mm.
ఇవేమి చెప్పు.
Mm.
ఆగా ఇక్కడ పెట్టుకుందామా, ఇక్కడ పెట్టుకుందామా, ఇక్కడ పెట్టుకుందామా?
Mm.
సంతోష్ మంచిగా తిని తిని వస్తుందని చిప్స్ లాగా చేస్తున్నాడు, అవి ఇట్లా చేస్తున్నాడు.
P.
పోదాం రా నాయన, పోదాం అమ్మా. ఎగిరి పోదాము.
Ak.
ఏం పోదాము?
Ak.
ప్రతిసారి వినాయకుని పెట్టినంటే బాగా స్విమ్మింగ్ పోతుంటే ఈసారి సంతోష్ కూడా జర అంటే ఇంకా తక్కువైంది కానీ కొంచెం జలుబులాగా ఉంది కదా, అందుకే పోతలేము.
Mm.
సౌండ్ వస్తుంటే వాడి పానం అంతా అక్కడనే ఉంది, చెట్ల సౌండ్ వస్తుంటే ఎండ కూడా వెళ్తలేదు అసలు మా అదృష్టానికి.
కొంచెం కాలలేనట్టున్నాను
చాలు పడ్డ ఇంకా ఎర్ర కాల్సాం అయితే. కానీ ఇవి మంచిగా ఉన్నాయి కొంచెం రేపు
అవి.
అన్న చేసినవి బాగున్నాయా? ఏ నేను చేసి బాగాలేవా? అమ్మ నువ్వు అట్లా అన్నాకమ్మా నువ్వు
Mm.
ఎక్కడే బాగున్నాయా?
అన్నీ ఇట్లా కలిస్తే బాగున్నాయి.
సరే మళ్ళీ వేసా. కొంచెం చలి అయితే మంచిగా అయితే
అయ్యే అవి అదే చపాతీ తిన్నట్టుంది, కారం తినట్లేదు.
ఆ మాట వినరు మీరు.
చూస్తున్నావా, వాడు కూడా నీ దిక్కే అవుతున్నాడు. మీరు వినరు కదా మాట. అన్న ఉంటే అయితే అన్న దిక్కే అవుతావు కొడుకా నువ్వు కదా. ఇంకా చాలు, ఇంకా చాలు.
ఇవన్నీ
అమ్మా
అన్నీ తీసుకో, అన్నీ ఒకటేసారి తీసుకుంటా. వంట చేయనీకనే రాదు ఏంటంటే.
ఆవు వంట చేయడానికి రాదు మీకు. ఎవరు చేసి పెట్టారు మరి?
మేమే చేసుకుంటాం, మేమే చేసుకుంటాం.
అప్ప చేసి పెడతారా? యాయప్ప
మా అప్ప
మీ అక్కనా? అక్క చేసి పెడుతుందా? ఎంత బుద్ధి లేదురా నీకు,
అది వేసాక పార్సల్ మాకు పంపిస్తుంది.
ఎంత బుద్ధి లేదు నాయన నీకైతే.
మేమే తీసుకో
వస్తలే బాగా దాని తిరగ గలదు బాగుంటాయా?
ఇవన్నీ,
నేను చెప్తే మీరు వినరు కదా, నేను చెప్తే
ఇవన్నీ దాన్ని వేసుకో. మేమే ఫోన్
ఏ ఏం కాదు. ఇంకా తీసుకో. ఏమైంది రావాలి ఎడిపోతావు? ఎందుకు నిలవాడు? ఎందుకు నిలవాడు? ఎందుకు నిలవాడు? ఇవండి మేము చేసుకున్న కారం అప్పలు. ఒక్క చిన్న గ్లాసు గోధుమ పిండి, చిన్న గ్లాసు మైదా, అది శనగపిండి.
నాని.
ఇవి సంతోష్ కోసం చిప్స్. కొంచెం సేపు రిస్క్ అనుకుంటే ఇంత మంచిగా చేసుకున్నాం. బాగుంది కదా నాని? సరైన వస్తున్నావు.